Friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకువచ్చారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే రైతులందరికీ మనకు అనేక పథకాల ద్వారా డబ్బులు అయితే వేయాలి అని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించడం అయితే జరిగింది. ఈ సూపర్ సిక్స్ పథకాల్లో రైతులందరికీ సంబంధించి అనేక ప్రకటనలు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరొక పది లేదా పదిహేడు రోజుల్లో రైతుల ఖాతాలకు డబ్బులు అయితే వేయబోతుంది మన రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం తరపున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ సమన్విత పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత డబ్బులను అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కానీ రైతులు ఏమి చేయాలి అనేది చేస్తే పద్దెనిమిదో విడత జమ అవుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పటి నుంచి జమ అవుతున్నాయి, అలాగే ఇప్పటికే విడుదల చేయనటువంటి ఈ పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ డబ్బుల్ని రైతులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ తెలియజేస్తాను. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని విధంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే రెండు పథకాల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే గత ప్రభుత్వం బకాయి పెట్టినటువంటి ధాన్యం కొనుగోలు డబ్బులను కూడా అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆరు వేల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలనైతే దాదాపు ముప్పై వేల మందికి రైతుల ఖాతాలకి, అంటే ఎవరైతే ప్రభుత్వానికి ధాన్యానికి అమ్మి ఉంటారో ఆ రైతులందరికీ కూడా ఈ ధాన్యం కొనుగోలు సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను కూడా మనము మనకు ఇచ్చేదానికైతే జరిగింది. ఇక దాని తర్వాత ఏంటంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గత ఏప్రిల్ మే నెలలో ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా పంట పంట పరిహారం కింద మనకు డబ్బులను అయితే వేశారు. ఇక మొన్న వరదల కారణంగా మనకు ఏదైతే పదకొండు జిల్లాలలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ పదకొండు జిల్లాల్లో దాదాపు ఒక లక్ష ఎనభై ఆరు వేల మంది అయితే ఒక లక్ష పదిహేడు వారు హెక్టార్లలో నష్టపరిహారం పోయారు అని అంచనా వేసి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద దాదాపు రెండు two twenty seven point nine కోట్ల రూపాయలను మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారని జరిగింది. ఈ విధంగా డబ్బులు విడుదల చేయడం జరిగింది. ఇలాగే అలాగా పథకాలను అయితే రైతుల కోసం తీసుకొని వచ్చినటువంటి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాజ్యాంగం పట్ల రైతులందరికీ సంబంధించినటువంటి మరొక అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనం మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి నిధులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ డబ్బులు విడుదల విడుదలకు ఏంటి అంటే కేంద్ర ప్రభుత్వం రైతులకు భారీ శుభవార్త అయితే తీసుకువచ్చింది. రైతులందరికీ పిఎం కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించినటువంటి మనకు పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇక ఇప్పటికే విడుదల చేయడానికి ఇక రెండు రోజులు మాత్రమే అయ్యింది. ఇక రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులు అయితే ప్రస్తుతానికి పడుతున్నాయి. అంటే ఈ మేరకే అర్హత కలిగి ఉండి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకొని ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో ఆ రైతులందరికీ మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులను అయితే జమ కావడం జరుగుతుంది. ఇంకా ఎవరైతే ఈకేవైసీ చేసుకొని రైతులు ఉంటారో వారికి అయితే ఈ డబ్బులు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు జమ కావడం జరగదు. ఈ విషయాన్ని కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం పలు ఇరు వర్గాల వారు అయితే సూచించారు. అయినా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు డెబ్బై వేల మంది పైగా ఇంకా ఈకేవైసీ చేయించుకోలేదని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రిపోర్టు అయితే రిపోర్ట్లు అయితే ఉన్నాయి. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు డబ్బులు జమ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి రైతులందరూ కూడా గమనించవలసిన ఈకేవైసీని తప్పనిసరిగా సకాలంలోనే పూర్తి చేయించుకోవాలని, ప్రభుత్వం విడుదల చేయకుండానే మీకు డబ్బులు అనేవి డబ్బులు అనేవి పడవు. కాబట్టి రైతులందరూ గమనించవలసినది ఈకేవైసీ అనేది తప్పనిసరిగా మీ సకాలంలోనే పూర్తి చేసుకోండి. మీకు ప్రభుత్వం విడుదల చేసినప్పుడు డబ్బులు అయితే జమ అవుతుంది. ఇంకా ఇప్పుడిప్పుడు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎటు ఉన్నటువంటి నాలుగు నలభై లక్షల మందికి పైగా ఇంకా రైతులు ఖాతాలలోకి పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత నిధులు అయితే పడుతున్నాయి. ఇంకా ఇప్పటికే మనకు కేంద్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ డబ్బులు గత మూడు రోజుల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలోనికి పడుతున్నాయి. ఒకవేళ మీకు కనుక ఇంకా జమ కాకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వ్యాపార వ్యవసాయ కేంద్రాలకు వెళ్ళి ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మీకు ఏ కారణం పైన చేత డబ్బులు తిరగబడుతున్నాయో, కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఆపింది అక్కడ వ్యవసాయ కేంద్రంలో తెలియజేస్తారు. ఆ తర్వాత మీకు వ్యవసాయ అధికారాలు తెలియజేసినటువంటి చేసుకుంటే మీకు అందరికీ కూడా తప్పనిసరిగా డబ్బులు నేరుగా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించవలసిందే. ఒకవేళ మీరు కనుక ఇంకా మీకు డబ్బులు పడకుండా ఉంటే ఒకసారి మీ వ్యవసాయ కేంద్రంలో వ్యవసాయకుల ద్వారా మీకు డబ్బులు ఏ కారణం చేత పడలేదు స్టాటిజ్ అనేది చెక్ చేసుకోండి. లేకపోతే మీ యొక్క మొబైల్ కూడా చెక్ చేసుకోండి. పిఎం కిసాన్ సంబంధిత పథకానికి సంబంధించిన ఇంకా ఏ విధంగా ఎందుకు డబ్బులు జమ అవ్వలేదు కూడా మీరు కారణం తెలుసుకోవచ్చు. పిఎం కిసాన్ గవర్నమెంట్ డాట్ అని వెబ్సైట్లో వెళ్ళి అక్కడ నెట్వర్క్ వెబ్సైట్లో స్టార్ట్ చేస్తే వస్తుంది. ఈ రైతులందరూ ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే మొట్టమొదటికే కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చింది. పిఎం కిసాన్ సమన్వయ పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిదో విడత అయితే విడుదల చేశారు. ప్రస్తుతానికి డబ్బులు అయితే పడుతున్నాయి. మరొక పది రోజులతో పాటు ఈ డబ్బులు అనేవి జమ అవుతాయి. మీరు ఒకసారి డబ్బులు అయితే చెక్ చేసుకోండి. మీకు డబ్బులు ఈ వెంటనే వెంట వెంటనే జమ అవుతున్నాయా? ఇంకా దీంతో పాటుగా దేశవ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత నిధులు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రైతుల ఖాతాల్లోకి అర్హత కలిగిన రైతులు అందరూ ఉన్నటువంటి ఉన్నటువంటి వారికి అన్నదాత సుఖీభవ తొమ్మిది వేల రూపాయలను అయితే విడుదల అవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ డబ్బులు అయితే జమ కాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా విషయాన్ని గమనించి డబ్బులు అయితే మీకు వెంటనే కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఇక గతంలో చూసుకుంటే మనకు చాలామంది అప్లై చేసుకుంటున్నారు. ఇంకా ఎవరైతే అప్లై చేసుకునే వారు ఉంటే ఆ యొక్క పథకానికి దరఖాస్తు కూడా చేసుకోండి. మీరు ఈ దరఖాస్తు చేసుకుంటే ఈ దరఖాస్తులు పరిశీలించి కేంద్ర ప్రభుత్వం మీకు అమౌంట్ విడుదల చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి మీ యొక్క కిసాన్ సమన్వయ అన్నదాత సుఖీభవ పథకమును దరఖాస్తు చేసుకుంటే మీకు ప్రతి ఏడాది కూడా ఇరవై వేల రూపాయలు అయితే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే అందిస్తున్నాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనించి దరఖాస్తు చేసుకొని ఇంకా అన్నదాత సుఖీభవ పథకం దీపావళి కనుక ఒక పథకం కింద సంబంధించినటువంటి ఏడు వేల రూపాయలు మరియు పిఎం కిసాన్ సంబంధించిన నాలుగు వేల టోటల్గా పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ అవుతాయి. ఇది అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.